తాళ్ళూరు మండలం రిపోర్టింగ్ పి రవికుమార్. కుష్టువ్యాధి నిర్మూలనకు ఆరోగ్య సిబ్బంది కృషి చేయాలని డిప్యూటీ DM&HO Madhavilatha తెలిపారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సోమవారం సిబ్బందితో ఆమె సమావేశమయ్యారు. ఈ సందర్భంగా డిప్యూటీ డిఎంహెచ్ఓ మాధవీలత మాట్లాడుతూ మండలంలో ఇంటింటా సర్వే ద్వారా కుష్టువ్యాధి లక్షణాలు ఉన్నవారిని గుర్తించాలన్నారు. ప్రతి వ్యక్తిని కలిసి అనుమానపు మచ్చలు ఒంటిపై ఉంటే వారికి సర్వే ప్రాధాన్యతను వివరించాలన్నారు. రాగి మచ్చలు ఉన్న 30 మంది అనుమానితులను గుర్తించినట్లు అధికారులు ఆమె దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం సిబ్బందికి కేటాయించిన లక్ష్యాలను సాధించడంలో వారి ప్రగతిపై రివ్యూ చేశారు. వర్షాల సమయంలో ఎలాంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవలసిన ముందస్తు చర్యలపై అవగాహన కల్పించారు. గ్రామాల్లో పారిశుద్ధ్య పనులు చేసేందుకు పంచాయతీ సిబ్బందిని సమన్వయం చేసుకోవాలన్నారు. అనుమానితులలో అప్రమత్తంగా ఉండి వారికి అవసరమైన సలహాలు, సూచనలు చేస్తూ నివారణ చర్యలు తీసుకోవాలన్నారు. డిఎన్ఎంఓ శ్రీవాణి, వైద్యాధికారి కాదన్ మస్తన్బి, వైద్యులు రాజేష్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు మరియు వైద్య సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
అంటే మధ్యలో కొన్ని పుట్టుమచ్చలు ఏర్పడతాయి. మేబీ అలాంటిదన్నా అయ్యి ఉండాలి.
ఒళ్ళు బాగా వస్తుంది.
పనికి వెళ్తాను.
మేత పైన వెళ్తాను. ఈ బిల్లు వేసుకుంటే మేత వస్తా, లేకపోతే ఒళ్ళంతా నన్ను బుట్ట బుట్టకు వస్తే ఇంజక్షన్ చేసి ఇచ్చారు.
అదే ఏం
ఎన్నో హాస్పిటల్కి పోయాను ఒళ్ళుకి, కానీ తగ్గట్లా.
తగ్గదు చాలా.
తగ్గదా? వింటేనా?
అంటే అదొక ఎలర్జీ. ఇప్పుడు నేనున్నా, నాకు ఎండకు వస్తే చాలా ఎలర్జీ నాకు. ఇగో ఇప్పుడు కేసుల కోసం అని తిరుగుతున్నానా మొత్తం అది. నేను సిట్రజిన్ వేసుకుంటేనే తగ్గింది. ఎంతో మంది దగ్గర అంటే కొన్ని కొన్ని అంతే, స్కిన్కి సంబంధించినవి కొన్ని అంతే ఉంటాయి. వచ్చినప్పుడు వేసుకుంటే పోతుంటది. ఇప్పుడు నువ్వు బాగా ఎండకి వెళ్తున్నాను, నాకు ఇబ్బందిగా ఉందమ్మా అనుకున్నారనుకోండి, బళ్ళ మీద తిరిగే వాళ్ళు శుభ్రంగా కట్టుకుంటారు చూడు, ఇలా స్కార్ఫ్ మొత్తం కట్టుకుంటారు కదా. నువ్వు ఎండకి వెళ్ళి గడ్డి కోస్తున్నా పని చేస్తున్నా, నువ్వు ఇంకా అలా కట్టుకొని పని చేస్తే నీకు చాలా తగ్గుద్ది. అది చేతులకు కూడా పని చేసేటప్పుడు జెంట్స్ షర్ట్లు ఉంటాయి కదా, ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటారు కదా జెంట్స్, అలా అలా వేసుకొని ఇక్కడ దాకా బటన్స్. కాదు కాదు,
నేను అన్ని అడిగాను.
ఒక పని చెయ్యమ్మా, సర్జన్కి పంపించిన తర్వాత ఎల్లో బాల్ ఒకటి ఉంటుంది కదా ఆశాలు, ఇది ఎక్సర్సైజ్ చేసే బాల్ ఉంటుంది కదా, స్మైలీ బాల్, ఈమెకి ఇవ్వాలి.
స్మైలీ బాల్.
నీకు అర్థమవుతుందా? నువ్వు విడిగా కూడా ఇదంతా కూర్చొని ఎప్పుడు ఇలా ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉండాలి. పట్టుకో, నా చేయి పట్టుకొని గట్టిగా పట్టుకో.
బయటికి లాగినా రాకూడదు మేడం.
పోటీ పడాలి, ఇద్దరం పోటీ పడాలి.
కనపడుకోవాలా.
పడు. బాగుంది, పవర్ బాగుంది.